మూర్ఖుడు రేవంత్ రెడ్డి ఒక మూర్ఖుడు, ఒక దుర్మార్గుడు అధికారంలోకి వస్తే ఒక రాక్షస లక్షణాలు, ఒక పిశాచి లక్షణాలు ఉన్నటువంటి వాడు ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటాడు అంటే అది రేవంత్ రెడ్డిని చూపించచ్చు. ప్రజాప్రభుత్వము అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం అని చేతుల పుస్తకాలు పట్టుకొని పొంకనాలు కొట్టి పోజులు ఇచ్చి దేశమంతా తిరుగుడు కాదు నాయన. నీ రాష్ట్రం ఇక్కడ కాలిపోతున్నది, నీ రాష్ట్రము రోడ్డు మీద పడుతున్నది. ఇక్కడ సర్పంచ్ల రూపంలో ఇలా నిరుద్యోగులు కావచ్చు, చాలా అంశాలు ఉన్నాయి, అవన్నీ వేరే తర్వాత మాట్లాడతా. కానీ ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతున్నాయి కదా కళ్ళ ముంగట వీళ్ళు. అంటే నీకు ఎక్కడ మానవత్వం, పైసా మానవత్వం లేదు నీకు. నీ ఇంట్లో కూడా చచ్చిపోతేనే నీకు ఓసి ఉంటుందా ఎట్లా మరి చెప్పు? నీ ఇంట్లో ఎవరు సర్పంచ్లు అయితే ఎవరు లేరు. మరి తెలంగాణ సమాజం ఊరూరులో ఏమనుకుంటారంటే వాళ్ళ ఊర్లో సర్పంచ్ చచ్చిపోతే నా ఇంట్లో కూడా చచ్చిపోయింది అంటే బాధపడతారు. రేపు అది జరగబోతున్న తెలంగాణ రాష్ట్రంలో. సో ఇప్పుడన్నా మారాలే వీళ్ళు. మారకపోతే శిక్ష ప్రజాక్షేత్రంలో రేవంత్ రెడ్డి అనుభవిస్తాడు.
మారకుండా స్థానిక ఎన్నికలకు పోతే తర్వాత కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
2 రోజులు టైం ఇచ్చినాం ఇప్పుడే, ఒక 2 డేస్ తర్వాత ప్రకటిస్తున్నాం, కార్యాచరణ ప్రకటిస్తాం. ఇన్ని రోజులు చాలా ఓపికతోటి ఈగొస్తుంది కావచ్చు, అగొస్తుంది కావచ్చు, ఎందుకు ఈ నెంబర్ ఎందుకు పడాలి, ఈ ప్రభుత్వం వెనుక ఎందుకు పడాలి అని చెప్పని ఆగినాం అంతనే తప్ప ఇక కార్యాచరణ ఉంటుంది, బరాబర్ కార్యాచరణ ఉంటుంది.